UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
హైదరాబాద్లోని ఖైరతాబాద్ గణేశుడు ప్రపంచవ్యాప్తంగా ఫేమస్. 70 ఏళ్ల నుంచి ఖైరతాబాద్ వినాయకుణ్ణి పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. ఈ సంవత్సరం ఖైరతాబాద్ గణపతికి ఎంత ఆదాయం వచ్చిందో తెలిస్తే మీరు షాక్ అవుతారు. అయితే ఈసారి ఆదాయంలో ఖైరతాబాద్ వినాయకుడు రికార్డ్స్ బ్రేక్ చేశాడు. హైదరాబాద్లోని ఖైరతాబాద్ మహావినాయకుడి ప్రత్యేకత గురించి చెప్పనక్కర్లేదు. వినాయక చవితి అనగానే ఖైరతాబాద్ వినాయకుడే గుర్తుకు వస్తాడు. మన దేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో సైతం ఖైరతాబాద్ వినాయకుడు ఎంతో ప్రజాదరణ పొందాడు. ప్రతి ఏడాదికి ఒక అడుగు పెంచుకుంటూ పోతున్నారు. ఈసారి నిర్వాహకులు 70 అడుగుల మహాగణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ వినాయకుని దర్శించుకునేందుకు జనాలు లక్షలాదిగా తరలి వస్తుంటారు. ప్రతిరోజు అక్కడ క్యూలో జనాలు ఉంటారు. 9 రోజుల పాటు భక్తులచే పూజలు అందుకున్న మహాగణనాథుడు 10వ రోజున గంగమ్మ ఒడికి చేరుకుంటారు. ఈ లెక్కల ప్రకారం నేటితో ఖైరతాబాద్ గణేశుడి నవరాత్రులు ముగిశాయి. గణేశుడి ఆదాయాన్ని లెక్కించారు. మహాగణపతికి మొత్తం ఆదాయం 1,10,00,000 వచ్చినట్లు నిర్వాహకులు తెలిపారు. హుండీ 70 లక్షలు వచ్చిందని తెలిపారు. ఇక హోర్డింగులు, ఇతర సంస్థల ప్రకటన రూపంలో మరో 40 లక్షల ఆదాయం వచ్చిందట. మొదటిసారిగా ఖైరతాబాద్లో సీసీ కెమెరాల పర్యవేక్షణలో హుండీల లెక్కింపును చేపట్టారు. 10 రోజుల్లో ఇంత ఆదాయం వచ్చినట్లు నిర్వాహకులు తెలిపారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.